సార్ నమస్తే సార్ నమస్కారం మేడం సార్ మీ పేరు మీరు ఎక్కడి నుంచి వచ్చారు నా పేరు వచ్చేసి సాయిబాబా మేము దుబ్బాక పిఎస్ఎం నుండి వచ్చాము సిద్ధిపేట దగ్గర మేము గత నాలుగు సంవత్సరాలుగా వస్తున్నాము ధ్యాన మహాచక్రం చివరి నుండి స్టార్ట్ అయ్యాము ఇప్పుడు ధ్యాన మహాయాగం ఫోర్లో ఉన్నాము మేము ప్రతిసారి వస్తూ ఉంటాము మిగతా వాళ్ళని కూడా తీసుకొస్తూ ఉంటాము ఇక్కడ ఇంతటి అద్భుతమైన ఈ అన్న ప్రసాదాన్ని నెలకొల్పిన ము బ్రహ్మర్షి పత్రిజి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఇంతటి శుద్ధ శాతకమైన ఆహారాన్ని ఇస్తూ అందరిలో చైత్యాన్ని నింపుతున్న ఈ యొక్క విశ్వ చైతన్యాన్ని కూడా నేను तेले उत्तेजन तेले जेస్తున్నान मॅडम थँक्यू सर थँक्यू सो मच हाय हई व्हाट्स युअर नेम माय नेम इज कला सोनिकर आई एम फ्रॉम नागपूर महाराष्ट्र सो हाउ लांग यु आर कमिंग ओवर हियर दिस इज माय थर्ड टाइम फ्रॉम 2023 सो हाउ इज योर एक्सपीरियंस या इट वाज ग्रेट एंड Uh, the one thing I like about this place is it's it's very good, like the meditation, the food, and all. It's very great. But the one thing I like, and it touched my heart, is that like when you teach uh, educated people spirituality, they they learn because they are rich, they have abundance, they have done all the things in, in their life. But here I see the like the rickshaw all the beings, all the all the normal, all the humble people meditating.

బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తున్నారు బ్రేక్ఫాస్ట్ ఉప్మా చాలా బాగుంది ఇంతమందికి అరేంజ్ చేయడం చాలా గ్రేట్ థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ సో మచ్